ఇది రొటీన్ ప్రాసెస్ కంపల్సరీ ప్రాసెస్ ఫర్ ఎనీబడి ఈ మూడు టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి కానీ ఆ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదైనా కూడా ప్రసాదంలో వాడదానికి టీటీడీ వాడక వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు లేకపోతే వెహికల్ ఇట్ సెల్ఫ్ విల్ నాట్ ఈవెన్ గో ఫార్వర్డ్ లేకపోతే అసలు ముందుకు కూడా పోదు రిజెక్ట్ ఆ మూడు శాంపుల్స్లో ఏది పాస్ కాకపోయినా కూడా అసలు నీకు అసలు శాంప్లింగే అసలు నీకు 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 అసలు బండి ముందుకే పోదు ఆపేస్తారు రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు దట్ ఈస్ ప్రక్రియ దిస్ ఈస్ కంపల్సరీ మరి నేను అడుగుతా ఉన్నది ఒకటి చంద్రబాబు నాయుడు మరి వాడని వాడ ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు వాడే వాడే అవకాశమే లేదు వాడే పరిస్థితి లేదు మరి అలాంటప్పుడు వాడారని అలాంటప్పుడు అది వాడారని అవి నాసిరికమని యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా ధర్మమేనా న్యాయమేనా అని అడుగుతా ఉన్నా నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా ఈ మూడు సార్లు ఈ ఈ క్వాలిఫై అయిన ఈ నెయ్యి సప్లై చేసే సంస్థ కానీ ఈ క్వాలిఫై అయిన ఈ సంస్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేషనల్ అక్రెడిటేషన్ బోర్డ్స్ ఫర్ ల్యాబ్స్ నుంచి సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకుని రావడమే కాకుండా ఆ తర్వాత ఇక్కడ టీటీడీలో మూడు శాంపుల్స్ తీసుకుని మూడు రిపోర్ట్స్ మళ్ళీ పాస్ అయితేనే ఇవి వాడకం లేకు తీసుకొని వస్తారు మరి అలాంటప్పుడు ఈ కార్యక్రమం కూడా ఇవేదో కొత్తగా ఇప్పుడు జరిగేది కాదు ఈ ప్రొసీజర్ కూడా ఈ రకంగా మూడు శాంపుల్ తీసుకోవడము ఈ రకంగా మూడు శాంపుల్స్ పాస్ అయితేనే దీన్ని వాడకంలోకి తీసుకొని రావడం ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చినవి కాదు ఇవన్నీ కూడా దశాబ్దాలుగా ఉన్నవి ప్రక్రియ ప్రాసెస్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పద్నాలుగు నుంచి పదహైదు సార్లు పద్నాలుగు నుంచి పదహైదు సార్లు రిజెక్ట్ చేసినారు ఏ మాదిరిగా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రిజెక్ట్ కూడా చేశారు ఈ మాదిరిగా మన హయాంలో వైఎస్ఆర్సిపి హయాంలో కూడా పద్దెనిమిది సార్లు ఇది ఇలా రిజెక్ట్ చేసినారు ఎయిటీన్ టైమ్స్ తప్పేమీ కాదు ఇంకా సంతోషపడాల ఒక బ్రహ్మాండమైన ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ఎంత గట్టిగా పనిచేస్తూ ఉంది అని అంటే ప్రతి ట్యాంకరు వచ్చిన తర్వాత మూడు సార్లు ఆ శాంపుల్స్ టెస్ట్ చేసి దాంట్లో ఉన్న పదార్థాలను మూడు సార్లు మూడు శాంపుల్స్ దాన్ని టెస్ట్ చేసి మూడు టెస్టులు పాస్ అవుతేనే దానికి యాక్సెప్ట్ చేస్తూ లోపలికి పంపించే కార్యక్రమం చేస్తారు అన్న ఒక మంచి రోబస్ట్ ప్రాక్టీస్ అనేది ఏదైతే ఉందో ఆ రోబస్ట్ ప్రాక్టీస్ను దాన్ని నువ్వు బ్రహ్మాండమైన ప్రాక్టీస్ ఉంది అని చెప్పి సంతోషపడాల్సింది పోయి గొప్పగా ప్రాక్టీస్ ఉందని చెప్పి ప్రపంచానికి చెప్పాల్సింది పోయి మనం చేస్తూ ఉన్న పని ఏమిటి అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం జరగంది జరగనట్టుగా చెప్తా ఉన్నాం ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని అనిమల్ ఫ్యాట్ గీకు బదులు కూడా వాడేశారని లడ్లు తయారైనాయని భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా నిజంగా ఆశ్చర్య కలిగించే విషయం ఇంకొకటి ఈ రిపోర్ట్ రిజెక్ట్ అయిన రిపోర్టు మొట్టమొదటిసారి జూలై పన్నెండో తారీఖున అంటే ఎవరి హయాంలో ఎవరు ముఖ్యమంత్రి జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు అంటే ఎవరు ముఖ్యమంత్రి ఎవరి హయాంలో ఇది చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్గా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు వచ్చిన ట్యాంకర్ ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో శాంపుల్స్ తీసుకున్నారు ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డిబికి పంపించినారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు జూలై ఇరవై మూడున అవును రిజెక్ట్ అయ్యింది నేను ఒకటే అడుగుతా ఉన్నా జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తా ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జులై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటకు ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఆ ఆడడం మొదలుపెట్టాడు పెట్టాడు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే పోనీ రిపోర్ట్ ఏమిటని ఒకసారి చూద్దాం ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని అని ఏమని కనిపిస్తూ ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డీవియేషన్ ఉంది ఆర్ ఫాలోయింగ్ అవుట్ ఆఫ్ ది రేంజ్ If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat. However, however under the circumstances listed before, a false positive result can be obtained. What are the what are, what are those kind of circumstances And If the sample is obtained from bovine milk other than cow's milk if the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil etc. एक्सेप्शन चाहिए और इफ सांपल फ्रॉम अबटेन्उ सफरिंग फ्रॉम सीरियस अंडरफीडिंग और इफ द सैंपल इस अब फ्रॉम चीज फ्रॉम चीज चीजिस और इफ द सैंपल इस एक्सट्रैक्टेड बाय यूजिंग द गेबर यूजिंग द गबर వేబుల్ బర్ బర్న్ ట్రాప్ ఆర్ స్కిమిడ్ బోన్స్కి రాజ్ గ్యాల్ మెథడ్స్ అంటే ఇవి ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నారు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నారు ఏదైనా కానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తూ ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ టెస్ ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకి పం పం భక్తులకి పంచిపెట్టినారు భక్తులు అలాంటి లడ్డు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్ పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారుణమైన ప మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా వీళ్ళు చెప్పే మరో దుష్ప్రచారం కర్ణాటక మిల్క్ ప్రొడ్యూసర్స్ ఫెడరేషన్ కేఎంఎఫ్కు ఉద్దేశపూర్వకంగానే ఆ కంపెనీ బ్రాండ్ నందినీకి నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు ఆశ్చర్యకరమైనది టెండర్లు పిలుస్తారు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు కేఎంఎఫ్ చెందిన బ్రాండ్ ఎందుకు లేదని అడుగుతా ఉన్నారు లేదు కేఎంఎఫ్ బ్రాండ్ రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు ఎందుకు లేదు ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం ఎన్డీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు రిపోర్టు జులై రెండు ఇరవై మూడు రెండు వేల జూలై ట్వంటీ థర్డ్ అంటే టూ మంత్స్ బిఫోర్ రిపోర్ట్ వస్తే ఏ అధికారి వివరణ ఇవ్వకుండానే రెండు నెలల తర్వాత టీడీపీ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆ రిపోర్ట్ రిలీజ్ చేస్తారండి అదే వంద రోజుల ఈయన పాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన రోజు అసలు తిరుమల తిరుపతి తిరుమల దేవస్థానంలో నిజంగా మనం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని విప్లవాత్మక మార్పులు ఇంకా తీసుకొచ్చాం అక్కడ ఉన్న ల్యాబ్స్ని ఇంకా మనం స్ట్రెంగ్తన్ చేసాం సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు చెందిన వాళ్ళతో అనుసంధానమైన టీటీడీ వాళ్ళు అక్కడ ఇంకా ల్యాబ్స్ను మెరుగుదిద్దినారు అక్కడ నుంచి సీనియర్ ఉద్యోగుల్ని కూడా రిక్రూట్ కూడా చేసుకున్నారు పెట్టుకున్నారు ఇంకా అక్కడ ప్రతి అడుగులోనూ కూడా టీటీడీ బోర్డు అనేది నిజంగా ఒక విశిష్టమైన బోర్డు టీటీడీ బోర్డు అన్నది నాకు క్యాబినెట్ కూర్పు చేయడం ఈజీ టీటీడీ బోర్డు కూర్పు చేయడం ఇంకా కష్టం నిజంగా అంత కష్ట కష్టక అంత కష్టమైన కార్యక్రమం ఎందుకనంటే టీటీడీ బోర్డుకు రికమెండేషన్స్ ఒక్కరి దగ్గర నుంచి రావు కేంద్ర మంత్రుల దగ్గర నుంచి చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రుల వరకు చుట్టుపక్కల రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు సైతం టీటీడీ బోర్డు మెంబర్షిప్ కోసం అడుగుతారు ఫోన్ చేస్తారు రిక్వెస్ట్ చేస్తారు అంత కష్టమైన కార్యక్రమం అది అంటే వాళ్ళ రాష్ట్రాలలో విశిష్టమైన మనుషులు అంటే కేంద్రం దృష్టిలో కూడా విశిష్టమైన మనుషులు ఇంపార్టెంట్ పీపుల్ ప్రసిద్ధి కాంచిన మనుషులు ఇటువంటి వాళ్ళందరూ బోర్డులో సభ్యులు అవుతారు ఆ బోర్డు కూర్పు చూస్తే అటువంటి విశిష్టమైన వాళ్ళందరూ బోర్డులో సభ్యులు వాళ్ళందరూ రాటిఫై చేస్తారు దీన్ని ఈ టెండర్ల ప్రక్రియను రాటిఫై చేసేది బోర్డు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డస్ నాట్ గెట్ ఇన్వాల్వ్ ఇన్ టీటీడీ మ్యాటర్స్ ఇస్ అటోనమస్ బాడీ ద బోర్డ్ డస్ టేక్స్ డెసిషన్స్ ఇటువంటి ప్రసిద్ధి మనుషులు ఉన్న బోర్డు దే రాటిఫై దీస్ డెసిషన్స్ బ్యూటిఫుల్ ప్రాక్టీస్ టీటీడీ అనేది ఒక బ్యూటిఫుల్ ప్రాక్టీస్ గొప్ప వ్యవస్థ ఒక గొప్ప ప్రాక్టీస్ అందులో ఉంది బియాండ్ ఎనీ డౌట్స్ బియాండ్ ట్రాన్స్పరెన్సీకి పీట వేస్తూ పెద్ద పీట వేస్తూ కేవలం దేవుడు దేవునికి మంచి చేయడం ఎలా అన్న ఒకే ఒక్క మైండ్ సెట్తో పనిచేసే మనుషులు అక్కడ బోర్డు మెంబర్స్గా ఉంటారు అటువంటి వాళ్ళు చేస్తారు ఈవెన్ టీటీటీ బోర్డ్ మెంబర్ గురించి వైవి సుబ్బారెడ్డి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే నలభై ఐదు సార్లు ఆయన అయ్యప్ప మాలకు పోయినాడు తెలుసా నలభై ఐదు సార్లు పైన ఆయన అయ్యప్ప మాల వేసుకున్నాడు ప్రతి సంవత్సరం అంతకన్నా గొప్ప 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 వ్యక్తి ఎవడన్నా టీటీడీ బోర్డు మెంబర్ కాగలుగుతాడో చెప్పండి అంతకన్నా భక్తుడు ఎవడైనా ఉంటాడో చెప్పండి నలభై ఐదు సార్లు టీటీడీ మా మా అయ్యప్ప మాల వేసుకొని అది సాముల్లో కూడా ఏంది సూపర్ స్వామి గురుస్వామి స్టేజ్ కర్ణాకర్ రెడ్డి కూడా ఈక్వలీ రెప్యూటెబుల్ రెప్యూటెబుల్ ఈక్వలీ రెప్యూటెడ్ మ్యామ్ అరే మనం ఏం ఏం మాట్లాడుతూ ఉన్నాం ఏం చేస్తూ ఉన్నాం మన ఇన్స్టిట్యూట్స్ను మనమే మనమే తగ్గించుకుంటా ఉన్నాం మనమంతకు మనమే భాష్యం తీస్తూ ఉన్నాం మనమంతకు మనమే మన మన ఇన్స్టిట్యూట్స్ను మన స్వామిని మన దేవుణ్ణి తగ్గించుకుంటా ఉన్నాం బయట ప్రపంచానికి రాంగ్ మెసేజ్ మనం పంపిస్తూ ఉన్నాం ఇంత గొప్ప ప్రాక్టీసెస్ ఉన్నాయనే దానికి చెప్పుకోలేక ఉన్నది చెప్పుకోవడం ఇష్టం లేక కేవలం బుడిదయ్యాలన్న ఆలోచనతో దుర్బుద్ధితో మనం ఏం చేస్తూ ఉన్నాం ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలుగుతాడు ఇట్లాంటి కార్యక్రమాలు అది ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం నిజంగా టీటీడీలో వైఎస్ఆర్సిపి వచ్చిన తర్వాత జరిగిన అనేక మంచి కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు అనేక మంచి కార్యక్రమాలు జరిగాయి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాతే నవనీత సేవ మొదలుపెట్టాం దీనికోసం స్వచ్ఛమైన ఈ నవనీత సేవ మొదలైంది దీనికోసం స్వచ్ఛమైన నెయ్యి తయారీకి కొండ మీద ప్రత్యేక గోశాలను కూడా పెట్టాం శ్రీవారి ఆలయంలో అర్చకుల జీతాలు రెట్టింపు చేసాం ఇంకా ప్రసాదాలు తయారు చేసే పాటు కార్మికులకు సర్వీస్ క్రమ క్రమబద్ధీకరించడంతో పాటు వారి జీతాలు కూడా పెంచడం జరిగింది వైఎస్ఆర్సిపి హయాంలోనే చంద్రబాబు దేవాలయాలను కూల్ చేస్తే దేశవ్యాప్తంగా జీర్ణ వ్యవస్థలో ఉన్న ఆలయాలను పునరుద్ధరణ కార్యక్రమం కూడా చేసింది వైఎస్ఆర్సిపి హయాంలోనే అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సిపినే వైజాగ్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సిపినే భువనేశ్వర్లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సిపినే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఆలయాన్ని కట్టినది వైఎస్ఆర్సిపినే జమ్మూ కాశ్మీర్ చెన్నైలో కూడా ఆలయాలు కట్టినది వైఎస్ఆర్సిపినే ఇవన్నీ కట్టింది వైఎస్ఆర్సిపి హయాంలోనే చంద్రబాబు హయాంలో కాదు చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి మా హయాంలోనే టీటీడీ సహకరించింది స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలు అందిస్తూ ఉన్న ఉద్యోగులకు మరింత తోడుగా నిలిచేందుకు తొమ్మిది వేల మంది ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే వైఎస్ఆర్సీపీ హయాంలోనే చంద్రబాబు హయాంలో కనీసం ఒక్క సెంటు కూడా ఆ టీటీడీలో పనిచేస్తా ఉన్న ఎంప్లాయీస్ ఒక్క సెంటు స్థలం ఏ ఇవ్వడానికి చేయడానికి ఆయనకు మనసు రాల మఠాధిపతులందరితో మూడు మఠాధిపతులందరితో కూడా విద్వత్ సదస్సు విద్వత్ సదస్సులు నిర్వహించింది కూడా మేమే మూడు సార్లు నిర్వహిస్తే సార్లు వైఎస్ఆర్ గారు నాన్నగారి హయాంలో నిర్వహిస్తే ఒకసారి మన హయాంలో జరిగింది ఎప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో మద్ద ఇలా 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 మఠాధిపతులతో విద్వత్ సదస్సులు నిర్వహించే కార్యక్రమం ఎప్పుడు జరగల ఏ రకంగా చూసుకున్నా కూడా ఏదైనా మంచి జరిగింది అని అంటే అది జరిగింది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలోనే అని చెప్పడానికి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా నాలుగు మాటలు ఇంగ్లీష్లో కూడా చెప్తాయి ఎందుకంటే ఇష్యూని ఎంత పెద్ద చేసి పెడుతున్నారని అంటే వీళ్ళంతా ఆశ్చర్యం కలిగించే విధంగా ఒక అబద్ధానికి రెక్కలు కట్టి ఏ రకంగా వీళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారంటే ఆ నేషనల్ టీవీ ఛానల్స్ కూడా ఒక్కొక్కసారి నేను చూస్తూ ఉన్నప్పుడు ఆ నేషనల్ టీవీ ఛానల్స్ కూడా వాళ్ళకు తెలిసి చేస్తూ ఉన్నారో తెలియకుండా చేస్తూ ఉన్నారో నాకు కూడా బాధ అనిపించింది ఎందుకనంటే ఒక గొప్ప వ్యవస్థ వెంకటేశ్వర స్వామి వ్యవస్థను రోడ్డు మీదకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఏ తప్పు జరగకపోయినా కూడా తప్పు జరిగినట్టుగా చూపించి మన రాష్ట్ర పరువును వెంకటేశ్వర స్వామి దేవాలయ పరువును బజారు కిడ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి ఇంగ్లీష్లో కూడా నాలుగు మాటలు చెప్పి నేషనల్ టీవీ ఛానల్స్ కూడా జరుగుతూ ఉన్న విషయాల గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది నిజంగా ఇది ప్రైమ్ మినిస్టర్కు లేఖ రాస్తాను దిన తర్వాత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ జస్టిస్ గారికి కూడా లేఖ రాస్తాను తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తన రాజకీయ యావ కోసం దురుద్దేశంతో తిరుమల తిరుపతి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భ్రష్టు పట్టించే విధంగా తాను మెలాయించేసే కార్యక్రమం చేయడం ధర్మమేనా దీని మీద ఎంక్వైరీ జరగాలి చంద్రబాబు నాయుడు గారికి అక్షింతలు పడాలి అని చెప్పి కూడా లేఖ రాస్తాం ఇప్పుడు కొంచెం ఇంగ్లీష్లో కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలి కాబట్టి నాలుగు మాటలు ఈ విషయంగా నాలుగు మాటలు చెప్పే కార్యక్రమం చేస్తాం ద సో కాల్డ్ కాంట్రవర్సీ concerning